Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల 24వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఏ రీతిగా మాట్లాడుచున్నారు? నీవేమాత్రము ఇంకా కన్నీళ్లు విడవవు అని దేవుడు చెబుతున్నాడు. మన యొక్క స్థితిగతులని ఎరిగిన దేవుడు, మన యొక్క కన్నీటిని చూచిన దేవుడు, నిన్ను ఇంకా నేను సంతోషభరితంగా నీ జీవితాన్ని ఉంచబోతున్నాను, నీ మనసులో సమాధానాన్ని నేను ఉంచబోతున్నాను, నీ కుటుంబంలో నెమ్మది నేను ఉంచబోతున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు అందరూ దేవునికి ఇష్టానుసారంగా జీవించగలిగే సందర్భాలు ఎక్కువగా ఉంటాయండి. మనకి ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పుడే మనము దేవుని సంతోషపెట్టేవారుగా ఉండాలి. అటువంటి మనస్సు సాధారణంగా ఎవ్వరికీ రాదు. మన పరిస్థితి ఏంటంటే నవ్వు వస్తే నవ్వుతాం, ఏడుపు వస్తే ఏడుస్తాం. కానీ దేవుడు చెప్పేది ఏంటంటే నీకు ఏడుపు వచ్చినా సరే నువ్వు సంతోషంగానే ఉండాలి అనేది దేవుడు చెప్తున్నాడు. మనం ఎప్పుడైతే మన భారాన్ని ఆయన మీద వేసుకుంటామో అప్పుడే మనలో ఉన్న దిగులు, చింత, బాధ యావత్తును ఆయన లయపరచగలడు. మనమైతే ఇంకా దేవుని మీద సంపూర్ణంగా మనం భారాన్ని వేయక ఏదో చింత, ఏదో వేదన, ఏదో బాధ, పొద్దున్న లేచినప్పటి నుంచి కూడా ఏదో తెలియని నిరుత్సాహం మన హృదయాల్లో ఏలుబడి చేస్తూనే ఉంటుంది. మరి ఇంకా ఏంటో మన పరిస్థితి మనకు అర్థం కావట్లేదు. కానీ దేవుడు చెబుతున్నాడు, నువ్వెంతగా కన్నీరు విడిచావో, నువ్వు దేని కొరకైతే మరి ప్రయాసపడుతున్నావో, విజ్ఞాపన చేయుచున్నావో, నేను దానిని నీకు అనుగ్రహించటానికి నేను నీ యొక్క ప్రార్థనను ఆలకించి ఉన్నాను. నిశ్చయముగా నేను నిన్ను కరుణించే దేవుణ్ణి అని చెప్తున్నాడు. మనకున్న డౌట్ ఏంటంటే వాగ్దానం వినగానే మనకు సంతోషం వేస్తుంది, కానీ అది మన జీవితంలో నెరవేర్చబడట్లేదు, ఎందుకు ఇంకా ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవుతుంది, దేవుడు ఎన్ని వాగ్దానాలు నాకు ఇచ్చాడే, ఇంకా ఎందుకు ఆలస్యం అవుతుందని ఎంతగానో కుమిలిపోతాం. కానీ దేవునికంటూ ఒక నిర్ణయ కాలం ఉంది. ఆ కాలంలో ఆయన అనుకున్న సమయంలో ఆయన నిశ్చయముగా మనల్ని కరుణించి, మనల్ని కటాక్షించి, మన కన్నీళ్ళను తుడిచి, మన మొరను విని మన ప్రార్థనకు ఆయన ఉత్తరం ఇస్తాడు. అటువంటి గొప్ప దేవుడు మన యేసయ్య.
ఆయన నిశ్చయముగా మన మొర విని మనల్ని కరుణించి మనకు మన ప్రార్థనకి మరి జవాబు ఇవ్వాలంటే మనమును ఆయనకి ఇష్టానుసారమైన ప్రవర్తన కలిగి జీవించాలి. మన ప్రవర్తన మొదట ఆయన దృష్టికి అంగీకారంగా ఉందో లేదో చూసుకోవాలి. ఇంకా ఏ విషయంలో మనము తొట్టిల్లిపోతున్నామో, ఏ విషయంలో దేవునికి అవిధేయకరంగా జీవిస్తున్నామో, ఏ విషయంలో ఆయన మాట వినకుండా మనం ఉన్నామో మనం చూసుకుంటూ మనల్ని మనం సరిచేసుకుంటూ ఆయన చిత్తానికి సంపూర్ణంగా మనల్ని అప్పగించుకోవాలి. ఆయనతో సహవాసం చేసినప్పుడే మనకి నెమ్మది, సమాధానం దొరుకుతుంది. అప్పుడే ఇంకా మనం అధికంగా ఆయన పాదాల చెంత విజ్ఞాపన చేయగలము. మరి ఆ రీతిగా మనము ఆయన కృపను పొందుకోవాలి. జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్ళు విడువు అన్నాడు. కన్నీటిని తుడిచిన దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. నువ్వు ఇంక దేని కొరకు అధైర్యపడవద్దు, బాధపడవద్దు, దిగులు పడవద్దు. నిశ్చయముగా ఆయన నిన్ను కరుణించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన నీ యొక్క ప్రతి ఒక్క అవసరతను తీర్చడానికి సిద్ధమైన దేవుడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయం ముందు నీవు నాతో మీ బిడ్డలందరితో మాట్లాడి ఉన్నావు. నీవు నిశ్చయముగా మా యొక్క మొరను ఆలకిస్తావని, కరుణిస్తావని మాట్లాడినందుకు నీకు వందనాలు. మమ్మల్ని బలపరచండి, మీ చిత్తానుసారంగా నడిపించండి, మీ కృపచేత వర్ధిల్లింపజేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.